హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. గార్డెన్ అంతా కలర్ఫుల్గా ఉంది. బోల్డన్ని రకాల మందారాలు, జినియాలు, ఇంకా ఈస్టర్ ఫ్లవరు, నెక్స్ట్ మన పొద్దుతిరుగుడు పూలు కూడా వస్తున్నాయి, డ్వార్ఫ్ వెరైటీ. సో గార్డెన్ అయితే మంచి కలర్ఫుల్గా తయారైంది. ఇక ఈరోజు వీడియో అయితే మంచి ఫర్టిలైజర్ వీడియో, తప్పకుండా యూజ్ అవుతుంది మీకు అందరికీ. సో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ అయ్యి ఆల్మోస్ట్ 15 డేస్ అయిపోయింది. నార్మల్గా ఒక 1 వీక్కి ప్రిపేర్ చేయాలనుకున్నా కానీ మధ్యలో ట్రిప్కి వెళ్ళాల్సి వచ్చింది కదా అమ్మ వాళ్ళ ఇంటికి, సో అది అలా ఉండిపోయింది అనమాట. సో ఫస్ట్ దీనికి కావాల్సినవి అయితే బొగ్గులు. నా దగ్గర అయితే కట్టె బూడిద ఉంటుంది కదా, సో దానికి బూడిద కోసం ఇచ్చిన దాంట్లో బొగ్గులు ఉన్నాయన్నమాట. అవి ఫస్ట్ ఇట్లా చాలా చిన్న చిన్నగా దంచుకొని పెట్టుకోండి. ఆల్రెడీ చిన్నగా ఉంటే ప్రాబ్లం లేదు. అలానే గార్డెన్లో ఇప్పుడు మనకి అందరి టెర్రస్ గార్డెన్లో మల్బరీలు అయితే కంపల్సరీ ఉంటున్నాయి. సో మల్బరీ ఆకులు చాలా చాలా యూజ్ఫుల్ అవుతాయి మొక్కలకి. మీరు నార్మల్గా కట్ చేసినా కూడా పడేయొద్దు అసలు వీటిల్ని, మంచి ఫర్టిలైజర్ అనమాట. దీంతోపాటు మన చిలకడ దుంప పాదుంది, సో ఆ ఆకులన్నీ వేస్ట్గా పెరిగిపోతున్నాయి అని చెప్పి చిలకడ దుంప ఆకులు, పసుపు ఆకులు, అలానే మన పొన్నగంటి ఆకు, ఈ మూడు కలిపి చక్కగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక 20 లీటర్ బకెట్లో ఈ కట్ చేసుకున్న మల్బరీ ఆకులు, ఈ మిగిలిన ఆకులన్నీ కూడా వేసేసుకున్నా. దీంతోపాటు దంచి పెట్టుకున్న ఒక పావు కిలో బొగ్గులు, మీ దగ్గర బొగ్గులు లేకపోతే బూడిదైనా వేసుకోండి. దాంతోపాటు ఒక 2 డేస్ది కిచెన్ వేస్ట్ కూడా వేసేసాను.
ఆవు పేడ, ఎండిన ఆవు పేడ నెక్స్ట్.
అది ఒక పావు కిలో తీసుకున్నాను. దీంతోపాటు నా దగ్గర పల్లి చెక్క కొంచెం బూజు వచ్చేసింది, సో నో ప్రాబ్లం, పాడైపోయినవి ఏవైనా సరే మన మొక్కలకు ఉపయోగపడతాయి కదా. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది నాకు తెలిసి. సో ఇవన్నీ వేసేసి చక్కగా వాటర్ వేసి కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మాత్రం మినిమం ఒక 7 డేస్ అయినా ఫర్మెంట్ అవ్వాలి, లేకపోతే దాని యూజెస్ అయితే రావు. నేనైతే 15 డేస్ ఫర్మెంట్ చేసా, కానీ మీరు ఒక 7 డేస్ అయినా ఫర్మెంట్ చేయండి. దీంతోపాటు నా దగ్గర పుల్లటి మజ్జిగ ఉంటే దాంట్లో పసుపు, ఇంగువ వేసి అది కూడా వేసేసాను. ఒక డే ఫర్మెంట్ అయ్యాక ఇంకా ఎక్కువ ఫర్టిలైజ్ అవుతుంది, ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. సో 15 డేస్ తర్వాత అనమాట ఇది. మీరు 7 డేసే చేసుకోండి. ఇంకొకటి, ఇది కొంచెం స్మెల్ వస్తుంది, సో కంపల్సరీ గ్లౌజ్ యూజ్ చేయండి. ఇంకా మాస్క్ కూడా పెట్టుకోండి వాసన పడని వాళ్ళు. మనకి ఇంకా ఆర్గానిక్గా పెంచడం అంటే కంపల్సరీ ఈ ఫర్టిలైజర్ ప్రిపరేషన్లో అన్నీ కూడా ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి.
అలవాటు అయిపోతుంది రెగ్యులర్గా చేసే వాళ్ళకి. ఇప్పుడైతే ఇది ఫర్మెంట్ అయిపోయింది కదా, దీంట్లో ఈ మనం వేసిన ఆకులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేరే దాంట్లోకి తీసేసి కంపోస్ట్ బిన్లో వేసేస్తాను. ఎందుకంటే మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు అవన్నీ అడ్డొస్తాయి కాబట్టి. ఇక నెక్స్ట్ ఈ బ్లాక్ టబ్ ఉంది కదా, ఈ టబ్ ఒక 30 లీటర్స్ వాటర్ పడుతుంది. నేను కొలిచి చూశాను. ఈ 30 లీటర్స్కి 3 లీటర్స్ పోస్తా, అంటే 1:10 రేషియోలో ఒక మగ్గుకి 10 మగ్గులు నీళ్ళు పడతాయి. సో ఆ విధంగా మొత్తం 30 లీటర్లకి 3 లీటర్లు అనమాట. ఇంకా ఎంత బాగా తయారైందంటే చాలా చిక్కగా రెడీ అయింది. ఎందుకంటే ఆకులన్నీ కుళ్ళిపోయాయి కదా. సో అవి దాంతోపాటు పల్లి చెక్క, ఇంకా ఆవు పేడ, కిచెన్ వేస్ట్ అన్నీ కూడా బాగా ఫర్మెంట్ అయ్యి సూపర్గా పనిచేస్తుంది అనమాట ఫర్టిలైజరు. ఇది ఒక 1 వీక్ తర్వాత మనకు దీని రిజల్ట్స్ తెలుస్తాయి. ఇక దీంట్లో వేసిన వాటి ఉపయోగాలు కూడా మనకు తెలియాలి కదా. నేను ఫస్ట్ వేసింది అయితే ఆకులు, అందులోని మల్బరీ ఆకులు అయితే మట్టిని ఎక్కువ సారవంతం చేసి మొక్క చక్కగా అంటే హెల్తీగా పెరగడానికి హెల్ప్ చేస్తాయి. తర్వాత మనం వాడింది బొగ్గు. మీ దగ్గర బొగ్గు లేకపోతే బూడిదైనా ఓకే. ఈ బొగ్గు అయితే మాత్రం చాలా చాలా మంచిది. మెయిన్ బయోచార్ చేస్తూ ఉంటారు చాలామంది, కొంచెం ఎక్కువ ప్రాసెస్ టైం ఎక్కువ పడుతుంది. దానికి బదులు నేనైతే ఇది ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇది బొగ్గు అనేది ఏమవుతుందంటే మట్టిలోని మొక్కలకి హెల్ప్ చేసే కొన్ని సూక్ష్మజీవులు ఉంటాయి, కొన్ని హాని చేసే ఉంటాయి, కొన్ని హెల్ప్ చేసే ఉంటాయి. సో ఈ హెల్ప్ చేసే సూక్ష్మజీవులు ఇంకా మంచిగా హెల్తీగా పెరిగేలాగా ఈ బొగ్గు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా బొగ్గులో బోల్డన్ని పోషకాలు కూడా ఉన్నాయన్నమాట, మొక్కలకు కావాల్సిన పోషకాలు. ఇది ఇవ్వడం వలన ఆ పోషకాలు మొక్కలకి దొరికి అవి చక్కగా గ్రో అవుతాయి, మంచి హార్వెస్ట్లు వస్తాయి. ఇక నెక్స్ట్ మనం ఇచ్చే కిచెన్ వేస్ట్. నేను ఇచ్చిన కిచెన్ వేస్ట్లో గుడ్డి పెంకులు ఉన్నాయి, అరటి తొక్కలు ఉన్నాయి, ఉల్లిపాయ తొక్కలు ఉన్నాయి. గుడ్డి పెంకుల్లో CALCIUM ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత అరటి తొక్కల్లో పొటాషియం, ఫాస్ఫరస్ అంటే NPK చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివలన మనకి అరటిపండు అదే ఫర్టిలైజర్ కానీ అరటిపండు తొక్కలు కానీ వాటర్లో వేసి ఫర్మెంట్ చేసి ఇస్తే పూలు పళ్ళు అనేవి చాలా బాగా వస్తాయి. మెయిన్ పూల మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మనకి వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవి రావాలన్నా కూడా ఫ్లవరింగ్ కంపల్సరీ కదా. సో దానికి యూజ్ అవుతుంది మనం ఇచ్చిన కిచెన్ వేస్ట్లో ఉండే వాటి వల్ల. అలానే ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదా, ఉల్లిపాయ తొక్కల్లో కూడా సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది. ఇది సాయిల్లో వేయడం వలన మొక్కలకు కావాల్సిన పోషకాలు మంచిగా ఎక్కువ లభించడం వలన మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇక నెక్స్ట్ మనం వేసింది ఆవు పేడ. సో ఈ ఆవు పేడ గురించి ఇంకా చెప్పడానికి ఏం లేదు. ఆవు పేడ అంటే ఆర్గానిక్గా పెంచే వాళ్ళకి ఔషధంతో సమానం. ఆవు పేడలో అన్ని ఉపయోగాలు ఉంటాయి. ఇవి మొక్కల్ని బలంగా చేస్తాయి, మట్టినేమో సారవంతంగా చేస్తుంది. అలానే మనం ఆవు పేడ, కిచెన్ వేస్ట్ అన్నీ కలిపాం కదా, సో మొక్కలకి కావలసినంత బలం అన్నమాట.
మొక్కలు బలంగా ఉంటే ఆటోమేటిక్గా మంచిగా మనకి కూరగాయలు వస్తాయి. దీంతోపాటు మనం వేసిన పల్లి చెక్క, పల్లి చెక్కలో NPK చాలా ఎక్కువ ఉంటుంది. NPK అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, ఇంకా పొటాషియము, ఈ మూడు ఉండడం వలన మొక్కలకి, అందులోని కూరగాయ మొక్కలకైతే మంచిగా పూతొచ్చి కాయలన్నీ మంచి సైజులో వస్తాయి. అందుకే ఎక్కువగా 15 రోజులకు ఒకసారి ఇట్లాంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇంకా మనం వేసిన ఈ చిలకడదుంప ఆకులు, తర్వాత మన పొన్నగంటాకు ఆకులు ఏవైనా సరే మనం మన దగ్గర ఫర్టిలైజర్లు ఏమీ లేవు అనుకున్నప్పుడు ఓన్లీ మన గార్డెన్లో ఈ వేస్ట్గా ఉన్న ఆకులన్నీ, పచ్చి ఆకులన్నీ నీళ్ళలో నానబెట్టి ఒక 4 డేస్ తర్వాత అందులో వీలైతే చిన్న బెల్లం ముక్క వేసి ఫర్మెంట్ చేసి ఆ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ మొక్కలకి ఇస్తే మొక్కలకు కావాల్సిన మైక్రోబ్స్ చాలా ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. మైక్రోబ్స్ అంటే సూక్ష్మజీవులు, అంటే మొక్కలకి పనికొచ్చే సూక్ష్మజీవులు. సో వాటి వలన మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. సో ఇలానే ఎందుకు ఇవ్వాలి అంటే ఎప్పుడు ఒకటే ఫుడ్ ఇస్తూ ఉంటే మొక్కలకి, మనం ఎప్పుడు రోజు ఒకటే తినం కదా, వెరైటీ వెరైటీ రైస్లోకి కర్రీ, పులుసు, ఇట్లా వెరైటీ వెరైటీ కాంబినేషన్ చేసుకుంటాం కదా. అలానే ఇప్పుడు మనం ఇచ్చిన దాంట్లో ఒక పల్లి చెక్క ఉందంటే అది కామను, దాంతోపాటు వేరే వేరే అన్నీ యాడ్ చేసి ఇస్తే వాటికి కూడా టేస్ట్ నచ్చుతుంది, అలానే బలం కూడా ఫుల్గా వస్తుంది. అలానే మళ్ళీ ఇంకొకసారి ఏమైనా చేసినప్పుడు నువ్వుల చెక్క, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ అయితే ప్రిపేర్ చేసి 15 రోజులకు ఒకసారి ఇస్తే మనకి కావాల్సినంత క్రాప్ వస్తుంది. ఎక్కువ కష్టపడతాం కాబట్టి కొంచెం ఎక్కువ క్రాప్ తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీ ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిందే. ఇక ఎప్పుడు చెప్పేదే, ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఫస్ట్ వాటరింగ్ చేయాలి మొక్కలకి. ఎందుకంటే చెప్తాను ప్రతిసారి, ఎవరైనా ఈరోజే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను అనమాట. కంపల్సరీ వాటరింగ్ చేసి కొద్దిగా మొక్కల్ని తడిపి ఆ మట్టి కొంచెం తడిచాక ఫర్టిలైజర్ ఇస్తే ఆ వేర్లు వెంటనే ఆ ఫర్టిలైజర్ని తీసుకుంటాయి. సో మొక్కలు ఫాస్ట్గా గ్రో అవుతాయి. సో మీకు వీలైనంతలో మీకున్న కొంచెం ప్లేస్లో, అది బాల్కనీ కావచ్చు, చిన్న ఇంటి ముందు ఉండే స్థలం కావచ్చు, మినిమం ఆకుకూరలన్నా వేసుకోండి. వేసుకొని మనకి సరిపోకపోయినా మన పిల్లలకన్నా, అంటే ఒక ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి, చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి అన్నా వచ్చేలాగా పెంచండి. ఆకుకూరలు, కొద్దిగా టమాటాలు, వంకాయ, మిర్చి, ఈ 4 రకాలు పండించుకున్నా కూడా మనం మన పిల్లలకి బోల్డ్ అంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఆల్రెడీ ఇప్పటి వరకు మందుల ఫుడ్ తినేస్తూ తినేస్తూ ఉన్నాము. ఇక నుంచి అయినా సరే ఒక మంచి పని చేయడానికి మనకి వీలైనంత ట్రై చేద్దాము.
కొంచెం పండించుకున్నా కూడా అందులో బోల్డంత సంతోషం, ఇంకా బోల్డంత ఆరోగ్యం కూడా. సో నేనేదో సలహాలు ఇచ్చేద్దామని కాదు, సో మంచి పని కదా, ఒకరికి చెప్పినా తప్పు లేదని చెప్పి ఒక చిన్న అడ్వైజ్ అనమాట. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలానే ఫర్టిలైజర్ కూడా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ వచ్చే వీడియోలన్నీ మీకు నేను ఇలా పోస్ట్ చేయగానే మీకు అట్లా నోటిఫికేషన్ వస్తుంది. So compulsory bell icon press చేయండి. మళ్ళీ ఒక మంచి పెస్ట్ కంట్రోల్ ఒకటి ప్రిపేర్ చేశాను, సో అది పోస్ట్ చేస్తాను, చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you.